హాయ్ అండి, ఈరోజు మనం చేయబోయేది బెల్లం అట్లండి. ఇవి బెల్లము గోధుమ పిండితో కలిపి చేస్తామండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది వింటంటేనే మీకు చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయండి. మన అమ్మలు ఎక్కువగా మనకి ఇలాంటి వంటకాలే చేసి పెట్టేవాళ్ళండి. చాలా టేస్టీగా ఉంటాయండి తినటానికి కూడాను. కావాల్సిన పదార్థాలు ఎక్కువ కూడా ఏమి లేదండి. గోధుమ పిండి, బెల్లము, యాలక్కాయలు అవి మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అందుకని నేనైతే యాడ్ చేస్తాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. హెల్త్కి హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇవి. ఎలాగ మనం బెల్లాన్ని యాడ్ చేస్తాం కాబట్టి బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకి పెట్టామనుకోండి వాళ్ళకి కూడా బలం అండి. బయట ఫుడ్డు బయట బయట ఉండే పదార్థాలు పెట్టేదానికన్నా మనం ఇలాంటి హెల్తీ రెసిపీస్ చేసి పెట్టామనుకోండి వాళ్ళకు కూడా చాలా మంచిదండి. బెల్లం తినమంటే ఈ రోజుల్లో ఎవరూ సరిగా తింటలేదండి. ఇలా యూస్ చేస్తే బాడీకి ఐరన్ కంటెంట్ కొంతన్నా అందుతుందండి. అందుకనే నేను ఇలాంటి వెరైటీస్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటానండి. మీరు కూడా చేయండి. ఏమీ లేదండి, జస్ట్ వాటర్లో బెల్లం వేసేసి కరిగించేసుకొని తరువాత దానిలో గోధుమ పిండి వేసి కలిపి పెట్టుకోవాలండి. దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. దాన్ని జారు పిండిలాగా కలుపుకోండి. అట్లు పిండి కన్నా కొంచెం పలచగా కలుపుకోండి. కలుపుకొని పెనం మీద మామూలు మనం అట్లు వేసినట్టుగా వేయమాకండి, అట్లు రావండి. పొయ్యి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పెనం బాగా కాగిన తర్వాత, వేడెక్కిన తర్వాత క్లాత్కి ఆయిల్ రాసి పెనం మీద బాగా రుద్దండి. నేనైతే ఇనప పెనం మీద వేస్తానండి, నేను నాన్ స్టిక్ వాడను. మేమన్నీ ఇనప పెనం మీదే వాడుతుంటాము అట్లుకిను. దోశలు చాలా టేస్టీగా వస్తాయి. చూసారా, అలాగా జారు పిండిలాగా కలిపేసుకొని దాన్ని పెనం మీద రుద్దకుండా పైన పోయాలండి. రవ్వ దోశకి పోసిన విధంగానే పోసుకోవాలి దీనికి కూడాను. చూసారా ఎంత చక్కగా కాలి ఎంత నీట్గా వస్తుందో. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి, అందుకని చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. మీరు జాగ్రత్తగా వేసుకోండి. చూడండి నేను ఎంత చక్కగా పోస్తున్నాను గెంటితోటి జారుపిండిని. ఎంచక్క చాలా నీట్గా వస్తాయండి ఇవి ఈ దోశలు. చూసారా, నేను ఎక్కువ రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కాబట్టి నాకు అలవాటేనండి ఇవి. అలా పెనానికి మామూలు దోశ దోశలు వేసినట్టుగా మనం గెంటెతో రుద్దామనుకోండి రావండి ఇవి, అతుక్కుపోతాయి పెనానికిను. అందుకని నేను చూపించిన విధంగా చేసుకోండి. మీకు అట్లు రాకపోతే నన్ను అడగండి. చూడండి ఎంతమందికి ఇలాంటి చిన్ననాటి జ్ఞాపకాలు ఉన్నాయో గుర్తు చేసుకోండి. మాకైతే మా అమ్మ ఎక్కువగా ఇవే చేసి పెట్టేదండి, చపాతీలు లాంటివి కాకుండా.
ఇవి హెల్త్కి మంచిదని చెప్పని బెల్లంతో వేస్తారు కాబట్టి తీయ తీయగా ఉంటాయి కాబట్టి మేము కూడా చక్కగా తినేసేవాళ్ళమండి. దీనికి కాంబినేషను అల్లం చట్నీతో తినండి, ఎంత బాగుంటాయో. మీరే తిని నాకు మీరే చెప్తారు చూడండి. మీకు గాన నా వీడియో నచ్చినట్లయితే please share, comment and subscribe Ragachakki official.